హలో మామ నమస్తే. మేము ఈరోజు Mulugu జిల్లా Bogatha జలపాతానికి వచ్చినాం. వాజేడు దగ్గర ఉంటుంది. ఇక్కడైతే ఒక విషాదకరమైన సన్నివేశం జరిగింది. అదేంటో చూడండి. ఒక కాకి అయితే వలలో పడింది, పక్కన ఉన్న వలలో.
లేదు.
మా బాబాయ్ అయితే తీయడానికి ప్రయత్నించిండు, కానీ అందులో ఇరుక్కోవడం వల్ల అది రాలేకపోయింది.
ఓ గన్ని కాకులు వచ్చినాయి చూసినా.
తలకాయ
అరే మొత్తం తలకాయ ఇటు బయటకు వచ్చిందే.
దాన్ని ఒక కత్తితోటి అయితే వలను కోసి తీద్దాం అనుకున్నాం.
తలకాయ వచ్చి రెప్పలు ఇచ్చేయాలి.
చూడండి, ట్రై చేసాం.
ముక్కు ముక్కు మూతి పట్టుకోరా.
మెడది వచ్చింది రల్లా.
నా మెడది వచ్చింది.
అబ్బా
అబ్బా మొత్తం రెప్ప బయట,
చూడండి ఫ్రెండ్స్, ఒక కాకి వలలో పడితే అన్ని కాకులు అక్కడ తిరగడం జరుగుతుంది, వాటి దోస్తు వలలో పడిండని చెప్పి.
తలకాయ వెనక కానీ రారా పోదారా.
ఏ పోదు రెప్పలు
మేమైతే ప్రయత్నం చేస్తున్నాం, అయినా రావట్లేదు.
కాలు పడ్డాయి.
మొత్తం రెప్పలు బయటకు వచ్చినాయా?
దాన్ని కత్తి తీసుకురావడానికి వెళ్ళిండు ఒక అబ్బాయి.
కట్ చేస్తేనే అది పోతుంది అంతే ఇక.
కాకి నువ్వు మంచుకున్నావే. ఏ కాకి, ఏ కాకి. చెత్త లావులు కత్తి.
అయిపోయింది అయిపోయింది, దగ్గర పడ్డు.
ఓ.
ఇది పట్టుకుంటాను ఎవరు?
అదే పట్టుకున్నదా?
దాని భయం దానికి లేదారా బాబు.
ఈ మేడరం వచ్చినా నీకు మళ్ళా రేపు పొద్దున కలుపుతుంది.
పట్టుకోరా, పట్టుకొని విడిచిపెట్టరా, మంచిగా లేపినట్టుగా స్టైల్ స్టార్ అవుతావు.
పట్టుకున్నా లేపు.
అందరంకి మేడారం వచ్చిన.
అట్లా పట్టుకో. వచ్చిందా? ఇప్పుడు విడిచిపెట్టు ఇక.
ఇడిచిపెట్టి.
Style style style. Okay.